కీర్తనల గ్రంథము ఆరవ అధ్యాయం ఒకటి నుంచి పది వచ్చినాలు యహోవా నీ కోపం చేత నన్ను గద్దింపకము నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకము యహోవా నేను కృషించి ఉన్నాను నన్ను కరుణించుము యహోవా నా ఎముకలు అదురుచున్నవి నన్ను బాగుచేయము నా ప్రాణము బహుగా అదురుచున్నది యహోవా నీవు ఎంతవరకు కరుణింపక ఎందువు యహోవా తిరిగి రమ్ము నన్ను విడిపింపుము నీ కృపను బట్టి నన్ను రక్షించుము మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకము లేదు పాతాళములో ఎవరు నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుదురు నేను ములుగుచు అలిసి ఉన్నాను ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను నా కన్నీల చేత నా పడక కొట్టుకొని పోవచున్నది విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికి ఉన్నవి యహోవా నా రోదన ధ్వని విని ఉన్నాడు పాపము చేయువారులారా మీరందరూ నా యుద్ధ నుండి తొలిగిపోడి యహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు యహోవా నా ప్రార్థన అంగీకరించును నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదురుచున్నారు వారు ఆకస్మికముగా సిగ్గుపడి వెనుకకు మళ్ళుదరు